సోమవారం ఎస్ఎస్ తాడ్వాయి మండలం వెంగళాపూర్, గోనెపల్లిలో ఇండ్లు లేని నిరుపేద కుటుంబాలకు రెండవ విడతలో 8 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్తో కలిసి పంపిణీ చేశారు.
అలా ఇచ్చినట్టున్నారు. ఇప్పుడు రేపు కూడా మీకు 50,000 లక్ష వేస్తాం మేము. వేసినాక మీరు కట్టకుండా అంటే వదిలిపెట్టారు అనుకో, ఇబ్బంది అవుతుందని ఫస్ట్ మీరు బేస్మెంట్ లేపితే బిల్లు ఇస్తాం. మీరు బేస్మెంట్ లేపడానికి కూడా మహిళా సంఘంలో ఉంటే వడ్డీ లేకుండా 1,00,000 రూపాయలు ఇప్పిస్తాం మీకు. గవర్నమెంట్ దాని నుంచి మళ్ళీ మీకు 1,00,000 రూపాయలు పడతాయి. పడ్డాక మళ్ళీ మీరు ఎక్కడ అయితే బ్యాంకు నుంచి తెచ్చుకున్నారు మహిళా సంఘం నుంచి, దాన్ని అటు అటు మళ్ళీ కట్టుకొని మళ్ళీ నెల వారం వారం మీ బిల్లులు మీకు పడతాయి. సరేనా? ఉంటే ఏంటంటే చూసేటోళ్ళకి కూడా వాళ్ళకి కూడా సరే నాకంటే అధ్వానం ఉన్న వాళ్ళకే ఇచ్చిర్రు, నాకు తర్వాత వస్తుంది అనేది వాళ్ళకు కూడా ఉంటుంది. కాబట్టి మీరు అట్లా ఊర్లో కూర్చొని రాసేటప్పుడు కూడా అట్లనే అయ్యిండ్రి, తప్పకుండా చేస్తాం. ఇక్కడ ఆర్డిటి వాళ్ళది కూడా ఇల్లులు ఇచ్చినాం సార్ మనం ఇప్పుడు ఇచ్చి రాత్రి నేను కూడా మాట్లాడినా, కనీసం మీరు ఇవ్వకుంటే మేమన్నా గవర్నమెంట్ తోటి స్పెషల్ పర్మిషన్ తీసుకొచ్చి ఆయనతో కంప్లీట్ చేద్దామంటే లేదు మేము చేస్తామని వాళ్ళు అన్నారు. మధ్యలో ఆగినాయట, కొద్దిగా ఎప్పటికప్పుడు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోండి. ఆయనతో కంప్లీట్ చేసి 5 లక్షలు వాళ్ళు కూడా చేసేది చేసిస్తే వాళ్ళది కూడా సంపూర్ణంగా ఉంటుంది. వాళ్ళ బాధ ఏంటంటే సరే అప్పుడు ఆ గవర్నమెంట్ ఇల్లులు ఇస్తలేరని నేనే వాళ్ళని తీసుకొచ్చిన ఆర్డిటి వాళ్ళని ఇటు ఈ ఏరియాలో నేను ఎక్కడ అటు చెంచులకు జరిగింది. మళ్ళీ వచ్చేటప్పుడు ఎంగలాపురం వాళ్ళు కూడా కొన్ని ఇల్లులు అడిగారు. అదేవిధంగా ముత్తాపురం తర్వాత ప్రాజెక్ట్ నగరం కూడా అడిగారు. ప్రాజెక్ట్ నగర్ కూడా గతంలో ఊరు మునిగిపోవడం జరిగింది. సో దానికి కూడా మునగకుండా ఇప్పుడు వాళ్ళకు కొత్త ఇల్లులకు 30 ఇల్లులు అక్కడ ఇవ్వడం జరిగింది. మనోళ్ళు కూడా మొదటిసారి ఇచ్చారు కానీ కొన్ని ఎందుకో ఆగడం జరిగింది. రాత్రి నేను వచ్చిపోయిన తర్వాత కలెక్టర్తో మాట్లాడి ఇవాళ పెండింగ్ ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వాలని చెప్పడంతో రాత్రికి రాత్రి మరి అవన్నీ తయారు చేసి ఎంక్వైరీ చేసి ఉన్నది కాబట్టి ఈరోజు ఇస్తా ఉన్నాం. దయచేసి ఇచ్చిన వాళ్ళందరూ కూడా కట్టుకోండి. కట్టుకోకుంటే మళ్ళా నెల 2 నెలలు చూసి మేము క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకొకరికి ఇవ్వాల్సి వస్తుంది. అట్లా మళ్ళీ వెంగళాపురం వాళ్ళు కూడా కాబట్టి ఊర్లో కూడా ఇల్లులు లేని వాళ్ళకి అందరికీ మనం ఇస్తాం. మన గవర్నమెంట్ దాదాపుగా వచ్చిన కాడ నుంచి మరి ఇందిరమ్మ ఇల్లులు 5 లక్షలతోటి కానీ, గతముందు కరెంటు బిల్లులు కట్టకుంటే కరెంటు కట్ అయ్యేది అప్పుడు ఇళ్ళల్లో. కానీ ఇప్పుడు ఆ కరెంటు బిల్లులు కూడా వసూలు చేస్తలేము, ఇళ్ళల్లో కరెంటు ఫ్రీ వస్తుంది. సన్న బియ్యం తింటున్నారు 200 ఇంటికి ఒక్కొక్కరికి 6 కిలోల లెక్క. గ్యాస్ కూడా 500కు వస్తూ ఉంది. ఇప్పుడు 5 లక్షలతోటి ఇల్లులు వస్తూ ఉన్నాయి. పిల్లలకు కూడా అక్కడక్కడ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళందరికీ కొంత ఉద్యోగాలు. ఇట్లా ఇప్పుడు చేన్లు కూడా ఏమన్నా మా రాళ్ళు కానీ రప్పలు కానీ మేటలు పెడితే దానికి కూడా మనమే పని చేయిస్తాం. మీరు మన 100 రోజుల పనిలో కూడా మీరు ఏమైనా కొత్త పంట వేసుకుంటే మన ఆయిల్ ఫామ్ కానీ లేదా నిమ్మ తోట కానీ మామిడి తోట ఇట్లాంటివి పెట్టుకుంటే ఆ చేనుకు అయ్యే ఖర్చు అంతా కూడా మన గవర్నమెంటే పెడుతుంది. అది ఇది పనుల జాతరలో ఇది చేయండి, అది ఎక్కడెక్కడ వీళ్ళకి ఏమేమి ఉన్నాయి వాళ్ళను కూడా అవేర్నెస్ ఇస్తే వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటారు. ఒక్కొక్క లక్ష ఇస్తున్నాము, పాండ్స్, చేపల చెరువులు అట్లాంటివి కూడా చేసుకుంటే డబ్బులు ఇస్తూ ఉన్నాము. మేకల షెడ్, మేకలు ఉంటే మేకల షెడ్ వేసుకుంటే 1,00,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇట్లా ఆవులు, పశువులు ఇట్లాంటివి ఏమున్నా కూడా వాటికి కూడా ఇస్తూ ఉన్నాం. కాబట్టి ఇటు ఏరియాలో కొద్దిగా మన అధికారులు తిరగండి, తిరిగి అవేర్నెస్ ఇవ్వాలి. వాళ్ళకి తెలియదు కదా అప్లికేషన్ పెట్టుకోవడము, అది చెప్పాలి. కాబట్టి ఇంకా ఇక్కడ ఒకటి బోరింగ్ అడిగారు, బోరింగ్ అడిగారు సార్. ఇటు ఒక సైడ్ డ్రైన్ కూడా ఉంది, జాతర దాంట్లో పెడతాం. కాబట్టి ఇల్లు రానోళ్ళు కూడా ఏమి ఆందోళన చెందొద్దు. ఇట్లా మీరు మొదటి విడత 14 ఇచ్చినాం, ఇప్పుడు మళ్ళీ ఒక 8 ఇస్తూ ఉన్నాం. గొన్నపల్లిలో ఒకటే రెండే ఇల్లులు పోయినాయి కాబట్టి ఇప్పుడు ఇంకా ఏమేమి ఉన్నాయో మళ్ళీ లిస్టు కూడా ఇస్తే వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తారు. వీళ్ళు ఫస్ట్ విడతలు ఉన్నారా, సెకండ్ విడతలు ఉన్నారా, థర్డ్ విడత, మనకు 3 విడతలుగా వస్తాయి. మళ్ళీ దసరా తర్వాత మళ్ళీ కొన్ని వస్తాయి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఒకసారి వస్తాయి. పోయిన ప్రభుత్వం ప్రతి సంవత్సరం బీఆర్ఎస్ వాళ్ళు సంవత్సరానికి ఒక 1000 ఇల్లులు ఇచ్చినా మన ఏరియాలో, జిల్లా నియోజకవర్గంలో 1000 ఇల్లులు ఇచ్చినా అంటే 10 సంవత్సరాల్లో 10,000 ఇల్లులు వచ్చేది. ఇప్పుడు నేను 5,000 ఇల్లులు తెచ్చిన. కాబట్టి ప్రతి ఊర్లో 10, 20, 30, బాగా మునిగిపోతే 50 కూడా ఇస్తాను. కాలువపల్లి మొత్తం వరదల వాగొడ్డెంబట్టి ఉన్నాయని దాదాపుగా 70-80 ఇల్లులు ఇచ్చినాం, 90 ఇల్లులు దాకా. ఇప్పుడు కొండాయి వాళ్ళకు కూడా బ్రిడ్జి కాగానే వాళ్ళు ఇల్లు కట్టుకుంటట్టుగా బ్రిడ్జి 16 కోట్లతోటి మన ముఖ్యమంత్రి గారు అక్కడ బ్రిడ్జికి కూడా 16
అప్రూవల్ తీసుకుని వాళ్ళకి చేస్తాము. మీరు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇల్లు లేని ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి ఇల్లు ఇస్తామనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. కాబట్టి విడతల వారీగా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇల్లు వచ్చినప్పుడు దయచేసి కట్టుకోండి, ఈ అవకాశంని సద్వినియోగం చేసుకోండి. ఎవరైనా ఇల్లు స్టార్ట్ చేయడానికి కూడా మా దగ్గర డబ్బు లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ మహిళా సంఘంకి చేరండి, అక్కడ మీకు లోన్ దొరుకుతుంది, దాన్ని తీసుకుని స్టార్ట్ చేయండి. డబ్బు రాగానే ఇమ్మీడియట్లీ లోన్ని మీరు తిరిగి కట్టొచ్చు. ఎక్కడా కూడా డబ్బులు ఆగట్లేదు. మన జిల్లాలో దాదాపు మేడం మనము ఎంటైర్ స్టేట్లో 5వ పొజిషన్లో ఉన్నాం మేడం. ఇప్పుడు అత్యంత ఎక్కువగా మనకి బేస్మెంట్ పనులు అయ్యాయి, వాలింగ్ పనులు అయ్యాయి, స్లాబ్ కూడా పడుతుంది, డబ్బు కూడా మనకి చాలా ఫాస్ట్గా పడుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తాము. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మన జీపీలో ఎంత గోనపల్లి వాళ్ళకి 3,
ఇక్కడ 11 మహిళా సంఘాలలో ఉంటే 1,00,000 రూపాయలు మీకు వడ్డీ లేకుండా ఇప్పిస్తాం ఇల్లు కట్టుకోవడానికి.
ఏయ్ తిరగకు.
మీకు మళ్ళీ ముందుగా బేస్మెంట్ లేపినాక
గడ్డం బేబీ
ఎందుకు తిరుగుతాను?
మీ బిల్లు పడుతుంది, ఆ బిల్లు అటు మళ్ళీ ఆ డబ్బులు అటు బ్యాంకులో కట్టుకోండి.
గడ్డం బేబీ. నెక్స్ట్ తాటి సరిత.
ఏ నెల ఆ నెలకు బేస్మెంట్ లేపితే ఒకటి, లెంటర్ వాళ్ళకి లేపితే ఒకటి, స్లాబ్ వేస్తే లేపితే అట్లా ఇస్తాం.
నెక్స్ట్ అశ్విని.
ఎవరి సోమవారం డబ్బులు
ప్రతి సోమవారం. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళన్నా కడతారా లేదా?
స్వరూపరాణి.
ఇక్కడ వెంగళాపురం వాళ్ళు
గడ్డం లలిత.
ఓకే.
వాళ్ళది ఆర్డిటీలో ఉంది, ఫండింగ్ ఆపేశారంట.
లలిత.
అవును సార్, అదే వాళ్ళు అంటే కంప్లీట్ చేయకుంటే అది మనమన్నా పైన తప్ప లక్ష లక్ష వాళ్ళు అయిపోతుంది.
గడ్డం నాగజ్యోతి. నాది తీసుకున్నాను.
లైట్ పట్టుకొని నిలబడుతున్నారు అందరు.
ఇప్పుడు తీసుకున్న వాళ్ళందరూ.